మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. గణితాన్ని కథలా చెబుతూ విద్యార్థుల మనసుల్లో వెలుగునిస్తున్న ఉపాధ్యాయుడు. ఇవాళ ఓ గర్వకారణమైన ఘట్టం జరిగింది. వరల్డ్ చారిటీ వెల్ఫేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ప్రతిష్టాత్మక వరల్డ్ చారిటీ అవార్డ్స్ కార్యక్రమంలో భాస్కర్ మాడరాజు గారికి జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు లభించింది. ఉపాధ్యాయుడు ఒక మార్గదర్శి, జీవితం మార్చే కిరణం. భాస్కర్ గారు గత 15 సంవత్సరాలుగా విద్యారంగంలో అద్భుత సేవలందిస్తూ గణితాన్ని పిల్లలకు భయంకరం కాదు, సరదాగా కథలా నేర్పడం ద్వారా ఆదర్శంగా నిలిచారు. గణితం ఓ కథ, దాన్ని వినగలిగితే భయం కాదు ఆనందం అని చెబుతుంటారాయన. జడ్పీహెచ్ఎస్ ఏడునూతల్లో స్కూల్లో అసిస్టెంట్గా పనిచేస్తున్న భాస్కర్ గారు ప్రభుత్వం ద్వారా డిఎస్సి 2024లో నియమితులయ్యారు. ఈ సంవత్సరం ఆయన విద్యార్థులు 600 మార్కులకు గాను 566 మార్కులతో ప్రభుత్వ విద్యాసంస్థల ప్రతిష్టను చాటారు. గణితాన్ని కథల రూపంలో memory techniques, visual tricks, PPTs, యానిమేషన్లతో సులభంగా ప్రేరణతో అందించడంలో ఆయన శైలి ప్రత్యేకత. గతంలో వసుంధర, లిటిల్ ఫ్లవర్, నారాయణ వంటి ప్రఖ్యాత కాలేజీలలో EAP set, IIT JEE, CBSE విద్యార్థులకు మరుపురాని శిక్షణ అందించారు. ఈ అవార్డు ఆయన వ్యక్తిగత జీవితం మాత్రమే కాదు, వేలాది మంది విద్యార్థుల విజయానికి ప్రతిబింబం. ఇది ఉపాధ్యాయ వృత్తికి గౌరవాన్ని, భవిష్యత్ ఉపాధ్యాయులకు ప్రేరణను అందిస్తుంది. భాస్కర్ మాడరాజు గారు మన ఊళ్ళు, మన రాష్ట్రం, మన దేశం గర్వపడేలా చేశారు. ఈ వీడియోను షేర్ చేయండి. మీకు స్ఫూర్తినిచ్చే ఉపాధ్యాయులకు ఒక చిన్న గౌరవాంజలిగా. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.